ఆయన పౌరోహిత్యం పుచ్చుకోలేదు, పురోహితం చేయడు, దైవ అర్చన కూడా చేయడు. కానీ పండిత్ అని పేరు పెట్టుకున్నాడు. ఆ ముసుగులో మంత్రతంత్రాలతో పూజలు చేస్తానని చెప్పుకుంటూ అమాయకులను మోసం చేయడమే కాదు, చిన్న పిల్లలను, యువతలను నగ్నంగా ఉంచడం, వారిని ఎక్కడెక్కడో తాకుతూ పూజలు చేయడం ఆయనకి అలవాటు. అయితే ఇంట్లో పరిస్థితులు బాగోలేవని ఓ యువతి తన తల్లిదండ్రులను తీసుకుని ఇతగడి దగ్గరికి వెళ్ళింది. పూజల పేరుతో మనోడు చేసిన పనికి కంగు తిన్నది. ధైర్యంతో బెండు తీసింది. ఏంటా స్టోరీ ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ నగరంలోని బహదూర్పూర్ కాలనీలో ఓ ఇంట్లో పండిత్ రామ్ కిషోర్ జోష్ అనే ఓ అరవై ఏళ్ల వ్యక్తి బిల్డింగ్ కింద పూజలు చేసేందుకు ప్రత్యేక గది నిర్మించుకున్నాడు. పైన కుటుంబంతో జీవనం సాగిస్తుంటాడు. మూఢనమ్మకాలను నమ్మేవారి టార్గెట్గా మంత్రతంత్రాలు చేస్తూ బాగానే కూడబెట్టాడు. అయితే మనోడు చూసేందుకు ముసలోడే కానీ మామూలోడు కాదు. కన్నెపిల్లలు కంటపడితే చాలు మనోడిలో కామదాహం కటకటలాడుతోంది. తల్లిదండ్రులతో వచ్చే అమ్మాయిలను ఏదో రకంగా భయపెట్టి ఒంటరిగా పూజ రూంలో నగ్నంగా కూర్చోబెడతాడు. మంత్రాలు చదువుతూ తాకరాని చోట తాగుతూ పైశాచిక ఆనందం పొందుతుంటాడు. ఇలా ఎంతమంది ఇతని బారిన పడ్డారో తెలియదు. కానీ ఇటీవల ఓ యువతి ఇంట్లో పరిస్థితులు బాగోలేవని బాగు చేయించుకుందామని వెళ్ళింది. అమ్మాయిపై కన్నుపడ్డ ఆ కామాంధుడు తల్లిదండ్రులను బయటే ఉంచి లోపలికి రమ్మన్నాడు. లోపలికి వెళ్ళాక తన నిజస్వరూపం బయటపెట్టాడు. చదువుకున్న అమ్మాయి కావడంతో ధైర్యంగా ఎదురించింది. ఇతగాడి బాగోతాన్ని బయటపెట్టింది. పరువు పోతుందని పండిత్ గారి కుటుంబం కాళ్ళావేళ్లా పడ్డారు. అయినా ఆ యువతి వినకపోవడంతో బెదిరించాలని చూశారు. కానీ ధైర్యం కలిగిన యువతి తనలా ఇంకెవ్వరికీ జరగొద్దు అని భావించి బహదూర్ పోలీసులను ఆశ్రయించింది. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే కామ పండిత్కే పోలీసులు వత్తాసు పలుకుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఏది ఏమైనా అరవై ఏళ్ల వయసులో పండిత్ పేరుతో ఇటువంటి దుశ్చర్యాలకు పాల్పడుతున్న ఈ కామాంధుడికి కఠిన శిక్ష వేయాలని కోరుతున్నారు స్థానికులు. మరి మీరేమంటారో కమెంట్ చేయండి.
For more videos like this, subscribe Big T V channel.